హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ రోజైతే క్లీనింగ్ వీడియోస్ ఏమీ పోస్ట్ చేయట్లేదు, నార్మల్గా వ్లాగ్ అయితే తీశాను. సండే రోజు మార్నింగ్ అయితే వీడియో తీస్తూ ఉన్నానండి. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే ఆ రోజు చికెన్ కర్రీ అండ్ బిర్యానీ కూడా చేస్తున్నాను. పనిలో పని వర్క్ అనేది త్వరగా ఫినిష్ అయిపోతుంది కదా అని చెప్పి చేస్తున్నాను. నార్మల్గా డేస్, రెగ్యులర్ డేస్ కంటే కూడా సండే ఏంటో ముడిగా అసలు ఆ టైంకి మనము మండే నైన్ ఓ క్లాక్ కల్లా వర్క్ అంతా ఫినిష్ అయిపోయి కూడా నేను ఎడిటింగ్ వర్క్ కూడా ఒక్కోసారి చేసుకుంటూ ఉంటాను. బట్ సండే అయితే ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అయినా కూడా పని తెమలదనమాట. అది డిఫరెంట్గా అనిపిస్తుంది సండే. అందుకని నేను ఏం చేశానంటే మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత వచ్చేసి మధ్యాహ్నం లంచ్కి కూడా ఒక్కసారి కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి అలాగే మధ్యాహ్నం లంచ్లోకి కూడా ఒకటే కర్రీ చేస్తున్నాను. పూరీ చేస్తున్నాను, అలాగే చికెన్ కర్రీ చేస్తున్నానండి. పూరీలోకి చికెన్ కర్రీ, మధ్యాహ్నం బిర్యానీ చికెన్ కర్రీ, అలాగా మూడు రెసిపీస్ ఒకసారి చేసేసాను అనుకోండి, ఫ్రీ అయిపోవచ్చు కదా అని. ఇంకొంచెం నాకు ఈరోజు ఏంటంటే క్లీనింగ్ వర్క్ అనేది పెట్టుకున్నాను అనమాట. ఈరోజు ఏదైతే క్లీనింగ్ చేసుకున్నానో అది ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మా ఇల్లంతా కూడా డీప్ క్లీన్ అయితే చేసుకున్నానండి. ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని ఉగాది తర్వాతే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఉగాదికి ముందు రోజు ఎన్ని వర్క్స్ ఉంటాయి, అలాగే ఉగాదికి కావాల్సినవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా చేసి పెట్టుకున్నాను అనమాట. అది పండగే కాదండి, ఏ పండగకైనా ప్రీ ప్లాన్డ్గా ఉంటాను. చికెన్ కర్రీ నార్మల్గా పెట్టినా కూడా త్వరగానే ఉడుకుతుంది. బట్ ఇక నాకు కొంచెం వర్క్ ఉందని చెప్పి ఇలాగా ఎప్పుడైనా సరే కుక్కర్లోనే పెట్టుకుంటాను. బట్ అది టేస్టీగా చేయడానికైతే ట్రై చేస్తానండి. నార్మల్గా కంటే కుక్కర్లో పెడితే పెద్దగా టేస్ట్ రాదు అంటారు కదా, అది నిజమేనేమో. బట్ నేనేంటంటే టైం సేవ్ అవుతుంది, అలాగే మనకు వర్క్ కూడా ఉంది కదా అని చెప్పి నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. అలా కుక్కర్ విజిల్ పెట్టేశాను. విజిల్ వచ్చేసరికి బిర్యానీ పోపు కూడా పెట్టేసుకొని వెసురు వేసేసుకుంటాను. బాగా కాగిన తర్వాత రైస్ కూడా వేసేసుకోవడమే. At a time five to ten minutes గ్యాప్లో రెండు వంటలు కూడా కంప్లీట్ అయిపోతాయి. ఫస్ట్ నేను పూరీలు చేసి పక్కన కూడా పెట్టేశానండి.
హెల్పర్ లేదు కాబట్టి ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి, అలాగే ఇంట్లో కుకింగ్ వర్క్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. కాబట్టి టైం అనేది నేను నాకు అనుకూలంగా ఏ టైంకి ఏం చేసుకోవాలి అని చెప్పి షెడ్యూల్ చేసుకుంటానండి, అదే అనమాట. ఇదేంటంటే ఈరోజు ఒక రెండు వీడియోలు అయితే షూట్ చేసి పెట్టుకున్నాను. వన్ బై వన్ మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. పెద్ద గ్యాప్ ఏం తీసుకోను కానీ రెగ్యులర్గా ట్రై చేస్తున్నాను అనమాట. అంటున్నారు కదా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి అని చెప్పి ట్రై చేస్తాను. వీడియోస్ అలాగే ఉన్నాయి అంటే ఎడిటింగ్ చేసుకోవడం కూడా కొంచెం టైం పడుతుందండి. అదే ప్లాన్ చేసుకొని మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. మీరేమంటారు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా చూసారు కదా, రైస్ వేసేసాను, ఎసురు వేసుకున్నాను, కొంచెం ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని లిడ్ని క్లోజ్ చేసామనుకోండి ఉడుకుతుంది. అలా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం గీ యాడ్ చేసుకున్నాము అంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. ఇలా విజిల్ తీసి చూపిస్తూ ఉన్నాను మీకు. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా ఉంటుంది, క్విక్గా కూడా చేసుకోవచ్చు. ఇలా చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి డిష్ అవుట్ చేసేసుకొని టకటక వెజల్స్ కూడా నేను వెంటనే వాష్ చేసేస్తానండి. మరి జమ అయ్యాయి అంటే మాత్రం నెక్స్ట్ డేకి బాగా ఇబ్బంది అయిపోతుంది అనమాట. నెక్స్ట్ డే స్కూల్స్ కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఎక్కువగా గిన్నెలు తోమడంలోనే పని అయిపోయిందంటే మిగిలిన వర్క్స్ అనేవి కంప్లీట్ చేసుకోలేను కదా. సో ఎప్పటి గిన్నెలప్పుడు క్లియర్ చేసేసుకుంటాను సండే మాత్రం. చూసారు కదా, పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఇలా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను. ఇక సర్వ్ చేసిన తర్వాత ఇంకా మిగిలిన కర్రీ ఉంటే డిష్ అవుట్ చేసేసి వెజల్స్ అన్నీ కూడా వాష్ చేసుకుంటానండి. మా ఇంట్లో మాత్రం మా పిల్లలు పూరీ తినడానికి అస్సలు ఇష్టపడరండి. నిజం చెప్తున్నాను, పిల్లలకి ఆబ్వియస్లీ చూస్తూ ఉంటాను కదా, పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది పూరి బ్రేక్ఫాస్ట్ అనేది. బట్ మా ఇంట్లో మాత్రం అసలు ఇష్టం ఉండదు. కాకపోతే కనీసం టూ మంత్స్కో త్రీ మంత్స్కో అయినా చేయాలి కదా అని చెప్పి నేనే చేసి బలవంతంగా పెడుతూ ఉంటానన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్, మధ్యాహ్నం అంతా కూడా నా క్లీనింగ్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఆ వీడియో నేను మీకు నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. కొంచెం రెడీ అయిపోయి అలా బయటికి వెళ్దాం అనుకుంటున్నాను. బాగా హెక్టిక్ అయిపోయింది ఈరోజు వర్క్స్తోని, వంట తర్వాత ఇల్లు క్లీనింగ్ అది, అందుకని కొంచెం బయటికి వెళ్దాం, కెఫేకి వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాము. ఇంక అందుకే ఇంట్లో కాఫీ టీ ఏం పెట్టలేదు. కొంచెం పిల్లలకి స్నాక్స్ అది తినిపించేసి ఇక్కడ చూసారు కదా, టెడీ చూపిస్తూ ఉంది. ఇక్కడికే వెళ్తున్నాం అనమాట. చాలా రోజులైంది పోస్టర్ మా ఫ్లాట్స్లో అదే కింద అంటించి ఉన్నారనమాట. అటు ఇటు వెళ్తూ చూస్తూ ఉంటాము, ఇక్కడికి వెళ్ళాలి ఈ ప్లేస్కి అనేసి ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలందరూ కూడా పూల్కి అయితే వస్తున్నారు. మా టెడ్డీ కూడా ఎవ్రీడే అయితే వెళ్తూ ఉంది. ఇప్పుడు స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయిలేండి, వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయాయి అయిపోయాయి నెక్స్ట్ క్లాసుకు కూడా ప్రమోట్ అయిపోయారు కాబట్టి టెన్ డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. పిల్లలు ఇంట్లో ఉంటేనేమో ఒకలాగా అనిపిస్తుంది, పిల్లలకి స్కూల్స్ ఉండి వెళ్తేనేమో ఒకలాగా అనిపిస్తుంది. ఏదైతేనేమి టైం టు టైం వర్క్ అయితే నేను ఫినిష్ చేసేసుకుంటాను. ఈవినింగ్ అయితే ఇలా వెళ్తుంటే సరదాగా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇంట్లోనే వర్క్సే కాకుండా ఇలా కూడా ఎంజాయ్ చేయాలి కదా, వెళ్తూ ఉన్నాము. మా ధనుష్ అయితే రాడండి, కొంచెం క్రికెట్ అవి ఆడుతూ ఉంటాడు. సో వాడైతే కిందనే ఆడుతూ ఉన్నాడు. టెడ్డీ, నేను, మా వారు ముగ్గురం అయితే వెళ్తున్నాము. మాకు ఇది దూరమేనండి, మరి దగ్గరేం కాదు. బట్ ఎప్పుడో ఒకసారి చెప్పానన్నమాట టెడ్డీకి, ఈ కెఫేకి వెళ్దాము బాగుంటుందేమో చూద్దాము అనేసి, అందుకే తీసుకెళ్తున్నాం అనమాట టెడ్డీని. ఈ సమ్మర్ అయితే డే అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కదా, త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. అందులో సండే అంటారా, ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. పనులైతే అవే ఉంటాయిలేండి మనకైతే ఇంట్లో లేడీస్కి. బట్ కెఫే డేకి అయితే వచ్చాము. చూడండి ఎంత బాగుందో అసలు. లోపలికంటే కూడా నాకు ఇలా కొంచెం బయట కూర్చొని టీ కానీ కాఫీ కానీ ఎంజాయ్ చేయడం బాగా నచ్చుతుంది అనమాట. అంబియన్స్ అంతా కూడా చాలా బాగా నచ్చింది నాకు. నచ్చితే కొన్ని పిక్స్ అనేవి దిగుతూ ఉంటాం కాబట్టి కొన్ని పిక్స్ అలాగే కొంచెం వీడియో అనేది తీసుకున్నాను. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఈ షేప్లో కట్ చేశారు, బాగుంది. అలాగే శాండ్విచ్ తీసుకున్నాము, టెడ్డీ శాండ్విచ్ తీసుకుంది. సో నాకు ఒక పీస్ ఇస్తే అలా బైట్ చేశాను అనమాట. ఎక్కువగా నాకు ఇలా స్నాక్స్ ఏం పెద్దగా నచ్చవు, తినను. ఓన్లీ కాఫీ గురించే వచ్చాను. కానీ కాఫీ కంటే కూడా వచ్చిన తర్వాత జింజర్ టీ ఉంది, అలాగే మసాలా టీ కూడా ఉందన్నమాట. నేను జింజర్ టీ అయితే తీసుకున్నాను, ఆర్డర్ చెప్పుకున్నాను అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే టీ అయితే. యాక్చువల్గా నేను బయటకు వచ్చినప్పుడైనా జర్నీలో అయినా పెద్దగా స్నాక్స్ తినడం ఇష్టపడను, కానీ ఆ జర్నీని ఎంజాయ్ చేస్తూ అక్కడక్కడ ఆపినప్పుడు మాత్రం టీ తాగడం నాకు చాలా ఇంట్రెస్ట్. మీలో ఎంతమందికి అలవాటు ఉంటుంది, ఎంతమంది ఇలాంటి వాటిని ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా అంబియన్స్ అంత ఎంత బాగుందో అసలు, ఆ కెమెరాలో భలే క్యాప్చర్ అయింది అంతా కూడా. ఓకేనండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.